శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈ విధముగా మనమున వేర్వేరు విధముల చింతించుచు పాడుచు విసరట ముగించి పిండిని నాలుగు భాగములు చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క భాగమును తీసుకొని చుండిరి. అంతవరకు శాంతముగా గమనించుచున్న బాబా లేచి కోపముతో వారిని తిట్టుచు ఇట్లనెను, ఓ వనితలారా, మీకు పిచ్చి పట్టినదా ఏమి? ఎవరబ్బ సొమ్మనుకొని లూటి చేయుచుంటిరి? మీ వద్ద నుండి గోధుమలు వాడుకొని కొంటినా ఏమి? ఏ కారణము చేత పిండిని గొంపుటకు యత్నించుచున్నారు? సరే, ఇట్లు చేయుడు. పిండిని తీసుకొని పోయి గ్రామపు సరిహద్దుల పైన చల్లుడు. అది విని ఆ వనిత ఆశ్చర్యలమగ్నులైరి, సిగ్గుపడిరి. గుసగుసలాడుకొనుచు ఊరు సరిహద్దుల వద్దకు పోయి బాబా ఆజ్ఞానుసారము ఆ పిండిని చల్లిరి. నేనిదంతయు చూచి షిరిడీ ప్రజలను బాబా చర్యను గూర్చి ప్రశ్నించి తిని. ఊరిలో కలరా జాడ్యము గలదనియు దాన్ని శాంతింపచేయుటకు అది బాబా సాధనమనియు చెప్పిరి. అప్పుడు వారు విసిరినవి గోధుమలు కావనియు వారు కలరా జాడ్యముని విసిరి ఊరికవతల ప్రార పారద్రోలనియు చెప్పిరి. అప్పటి నుండి కలరా తగ్గెను. గ్రామములోని ప్రజలందరూ ఆనందించిరి. ఇదంతయు వినిన నాకు మిక్కిలి సంతసము కలిగెను. దీని గు దీని గూఢ అర్థమును తెలుసుకున్న కుతూహలము కలిగెను. గోధుమ పిండికి కలరా జాడ్యమునకు సంబంధమేమిటి సంబంధమేమిటి? ఈ రెండింటికి గల కార్యకార కారణ సంబంధమేమిటి? ఒకటి ఇంకొక దానినెట్లు శాంతింపజేయును? ఇదంతయు ఆ అగోచరముగా తోచెను. అందుచే నేను తప్పక ఈ విషయమును గూర్చి వ్రాసి బాబా లీలను మనసారా పాడుకొనవలెనని నిశ్చయించుకొంటిని. ఈ లీలను చూచి ఇట్లు భావించుకొని హృదయానందపూరితుడైతిని. ఈ ప్రకారముగా బాబా సచ్చరిత్రము వాయుటకు ప్రేరేపింపబడిన అట్లనే బాబా కృపా కటాక్షములచే ఆశీర్వాదములచే గ్రంథము నిర్విఘ్నమగును, జయప్రదమగును, పూర్తి అయినది. పదమూడవ పేజీ సమాప్తం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.